చార్మీని పెళ్లి చేసుకుంటావా? చపాతీలు చేసుకుంటూ బతకాలి పేదవా. జన్మలో అన్నం తినే యోగం ఉండదు. తీని గుంజీలు ఒకటి రెండు.
మెల్లిగండి.
రే దుక్కా పక్క ఇలా రండి. ఏమిటి ఉద్యోగాలు ఎలాగూ దొరకవు కదా అని చిత్తుకైతాలు ఏరుకుంటున్నారా?
అబేబే, ఉద్యోగాలు చూసుకుందామనే పేపర్ తెచ్చుకుంటున్నాం.
ఛే, నిజమా?
మేం మారిపోయాం బాబాయ్.
మేం మారిపోయాం బాబాయ్.
నేను నమ్మను.
నువ్వే కాదు బాబాయ్, ఊళ్ళో ఏ ఎదవా నమ్మట్లేదు.
అంటే నే విధవనా?
కొన్ని తెలుసామని చెప్పకూడదు బాబాయ్.
రే
తీసుకో బాబాయ్, స్పోర్ట్స్ కాలం నీకు, వాంటెడ్ కాలం మాకు.
నిజమే, ఇంతలోనే ఎంత మార్పురా.
ఆ, ఇక మార్పుల మీద మార్పులు చూస్తావు బాబాయ్. పద. ఇదిగో కొండబాబు గారు ఇక్కడే ఉన్నారు.
ఏం కుర్రాళ్ళయ్యా, పొద్దున్న లేచో ఎక్సర్సైజ్ లేదు పాడు లేదు. అదే నన్ను చూడండి, నా కండలు చూడండి.
ఆ మీ కండలు చూసి ముద్దేస్తున్నా, మిమ్మల్ని చూస్తే జాలేస్తుందండి.
ఏ నా కటింగ్స్ బాలేవా?
నీ కటింగ్స్ కన్నా ఆ ముసోడ్ కటింగ్స్ ఎక్కువైపోయాయి.
ఆ ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది.
మేము వాంటెడ్ కాలం చూసుకోవడానికి ఒక పర్పస్ ఉంది,
ఆంటీ గారు అక్కడ బియ్యంలో రాళ్ళు ఏరుకోవడానికి ఒక పర్పస్ ఉంది.
కానీ ఆ ముసోడు అక్కడే కూర్చొని పేపర్ చదవడానికి ఏం పర్పస్ ఉంది?
ఆ
విషవాయువుల ప్రభావం వల్ల ఆకాశంలో ఓజోన్ పొరకు కన్నం ఏర్పడ్డదని నాసా శాస్త్రజ్ఞుల పరిశోధనల్లో వెల్లడి. ఇది మరింత పెద్దది కాగలదని భారత శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు. ఏమిటయ్యా ఇది?
అదే నేను అడుగుతుంది, ఇంత వయసు వచ్చింది ఇవేం పనులండి?
పేపర్ చదవడానికి వయసు ఏమిటయ్యా? తీరుకుండాలి గాని.
చాలు ఊరుకోండి. అరే కూతురు వయసున్న మనిషి ఇంట్లో పనులు చేసుకుంటుంటే పేపర్ కన్నం పెట్టి మరీ చూస్తారా?
కన్నమా?
అరే ఎటు చూస్తున్నారో తెలియకుండా నల్ల కళ్ళద్దాలు ఇటే చూస్తున్నారనడానికి ఈ కన్నం, ఇంతకంటే వేరే రుజువులేం కావాలి?
ఏమిటండి ఏమిటి రుజువులు సాక్ష్యాలు అంటున్నారు? ఏమన్నా వడ్డీ గొడవలా?
నా ఫ్యామిలీ గొడవ, అటు ఫ్యామిలీ ఇటు కన్నం చూడండి.
బా, పెద్ద కన్నమే పెట్టాడు, గొప్ప ఐడియానే.
చాలు ఊరుకోండి.
అందుకేనండి నాకు పెళ్ళం మీద అనుమానం అని అందరూ నా మీద నింద వేస్తున్నా భరిస్తూ దాన్ని లోపల పెట్టి వెయ్యి కళ్ళతో కాపలా కాస్తున్నాను.
పిలిచారా?
ఆ పిలిచాను, నిన్ను బయటికి రావద్దని చెప్పడానికి. పో లోపలికి.
అది కాదయ్యా.
పైనున్న బ్యాచిలర్ కుర్రాళ్ళు మంచోళ్ళు కాబట్టి నాతో చెప్పారు. ఇదే విషయం వేరే వాళ్ళతో చెప్పుంటే అందరూ ఇదే కన్నం ఫాలో అయింటే నా ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి?
ఇదిగో, ఏంటా గోలా?
ఆ
అది కాదయ్యా.
ఇదిగో, నువ్వు బయటకు రావద్దు, లోపలే ఉండు.
ఆ
నిన్నే కాదు దాన్ని.
నన్నా?
ఏంటి?
అమ్మో, రావద్దని చెప్పాను, నడు లోపలికి.
అమ్మో వెధవల్లారా, నా పేపర్కే కన్నం పెట్టి నాకే ఇచ్చి నా పరువుకే కన్నం వేస్తారా? చూస్తా చూస్తారా మీ సంగతి. సుందరం, ఏమైందిరా నీకు?
ఒక్క క్షణంలో మిస్ అయింది గాని లేకపోతే అయిపోయి ఉండేది హత్య.
నన్నా
చచా, కోడండి, కోడి పెట్టండి, అదే ఆడకోడి.
కోడేంటి?
మనశ్శాంతిగా రూమ్ లో నిద్రపోతుంటే చెవులోకొచ్చి కుక్కు కుక్కు అంటూ ఒకటే రొద. ఎంతైనా ఆడదు కదండి, ఎక్కడికి పోతుంది? ఈక వాసిలో మిస్ అయిపోయింది కానీ లేకపోతే దాన్ని
ఓ మిస్ అయింది కోడి కాదురా, నేను. ఓరి భగవంతుడా, ప్రపంచంలో ఉండాల్సిన వింతలన్నీ నా కొంపలోనే చచ్చాయి కదరా. ఆ వెధవులు చూస్తే అలాగా, నువ్వు చూస్తే ఇలాగా. ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో.
ఈయన కూడా నన్ను ఇంత మాట అన్నాడంటే దానికి కారణం.
పేరలింగం ఊళ్ళో మన గురించి ఏమనుకుంటున్నారు?
సార్. ఆ ఏమనుకుంటారు సార్, మంచి గిరుడు గాడు అనుకుంటారు సార్.
ఇది ఊళ్ళో వాళ్ళ అభిప్రాయమా నీ ఓనా?
ఆ వాళ్ళ అభిప్రాయమే సార్. సార్ అటు చూడండి సార్.
ఆడెవడరా?
తప్పుకో, నీ రక్తం కళ్ళు చూస్తాను వాడా.
పట్టపగలు పట్టాక తుచ్చుకుని జనాన్ని బెదిరిస్తున్నాడు.
అది మీరుండంగా
ముందు నువ్వు వెళ్ళి, నేను వస్తున్నాను.
అబ్బో
ఇప్పుడు చెప్పరా, కత్తి పట్టుకుని జనాన్ని ఎందుకు భయపెట్టావు?
సార్, ఈ ముక్క మీరు కొట్టక ముందడిగినా చెప్పేవాడిని కదా.
కొట్టకుండా అడగడానికి ఆయన రూల్స్ ఒప్పుకోవు.
రూల్స్ కి అగైనిస్ట్ గా నేను పోను.
మీరు పోరు, మీ రూల్స్ పుణ్యవాన్ని నేను పోతాను. అయినా నేను భయపెట్టింది జనాన్ని కాదు సార్, తొక్కలో ఒక కోడిని.
కోడినా?
కోడినా?
ఆ అసలు బేసికల్ గా మనకు ఆడదంటే పడదు. అది కోడైనా కుక్కైనా ఆవైనా మేకైనా. అందుకని.
ఒరే లింగయ్య.
సార్ సమజైంది. లేవురా లేవు లే.
అబ్బా జబ్బా. ఆ
రే, మన పెండింగ్ కేసులు ఏమున్నాయిరా?
ఆ ఏమున్నాయి సార్, మూడు క్రైమ్ కేసులు, మూడు దోపిడీ కేసులు, మొత్తం ఆరు. అందులో మూడు ఆడే చేసిండు.
అయితే మిగతా మూడు అకౌంట్లో వేద్దాం.
ఇదిగోరా ఇడ్లీ.
ఇడ్లీయా? పలావుదేమన్నాగా?
ఏరా స్టేషన్ రావడం ఫస్ట్ టైమా?
అవునండి.
ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్కి వచ్చావు కదా, చీప్ గా ఈ కేసులే ఉంటా. ముచ్చటగా నేను రేప్ కేసులు నీ మీద వేసుకున్నాను అనుకో, నేను ఫైల్ క్లోజ్ చేసుకుంటా.
సార్.
హలో, నమస్కారం గురుగారు. ఏంటి మీరు వచ్చేసారా? దొంగ దొరకలేదా? దొంగ ఇక్కడే ఉన్నాడండి. నేను అప్పిస్తా గురువుగారు విని, మీకెందుకండి, మీరు నిశ్చింతగా ఉండండి.
సార్ మీరైనా చెప్పండి, నా ఫేస్ చూస్తే రేపులు దోపిడీలు చేసే మొహంలా ఉందా?
ఎలా మేడం గారు బాగున్నారండి? ఆవిడ కూడా ఎలక్షన్ నిలబడుతున్నారు కదా.
నా మొహం చూస్తే పోలీసు లాగున్నానా?
ఆ మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది సార్, కానీ ఈ
తప్పదయ్యా కర్మ. అయినా నీ మొహం చూస్తే నా మొహంలా అమాయకుడు అనిపిస్తుందయ్యా.
ఆ ఈవిని వేసేద్దాం అండి. మీకెందుకు ఆ అది.
ఆ ముక్కేదో ఆయనకి చెప్పండి.
చూసి చెప్పను, ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకుంటాడు
Thank you thank you.
ఓరి మీ ఇన్వెస్టిగేషన్ తగలట, ఎంతసేపు చేసిందేంటి?
సాయంత్రం పార్టీలో కలుస్తాం కదండి, పోనీ సరదాగా బయట వేసి తీసుకురమ్మంటారు ఏమిటి, అపీరెన్స్ బాగుంటుంది. <laughs> ఉంటా రే, సాయంత్రానికి వీడిని డెకరేట్ చేయండి.
సార్. ఓకే.
దేనికి?
Second round.
సుందరం, చిచి. ఒరే వీరబాబు, సుందరం ఏమైనా వచ్చాడా?
ఇంకా రాలేదు.
వాడు రాకపోతే ఏమైపోయాడో అన్న టెన్షన్ అయినా లేకుండా మందెలా కొడుతున్నారా?
మేము టెన్షన్ తోనే తాతున్నాం బాబాయ్.
రేయ్, ఎన్నిసార్లు తిట్టినా మీరు మారడేమిట్రా?
అంత తొందర వచ్చిందిలే బాబాయ్.
చిచి, మీకు చెప్పడం కంటే నేనే వెళ్ళి వెతుక్కోవడం మంచిది.
ఆ వెళ్తున్నావు బాబాయ్?
ఏ, నువ్వు కూడా వస్తావా?
ఆ నేను పనిలో ఉన్నాను కానీ.
మరి ఎందుకు అడిగావు?
ఆ వచ్చేటప్పుడు మందులోకి మంచిగా ఏమైనా తెస్తావేమో.
చెప్పు తీసుకొడతాను వేధవా.
నమస్కారం అమ్మా.
ఆ నమస్తే. ఏమయ్యా, ఎప్పుడు చూసినా సెల్లో నువ్వే ఉంటావు?
ఏం చెప్పమంటారమ్మా, ఇలా కేసు లేనప్పుడు నన్ను లోపల దోస్తున్నారు. చీపుగా మరి చిన్న కేసులు పెడుతున్నారమ్మా. నా లెవెల్
డిఎస్పీ గారు వస్తుండ్రమ్మా, సెల్ ఖాళీ ఉంటే చీపుకుంటుందని. మీరు రండి అమ్మా, రండి. దమ్మా, దా, దా, కూర్చో కూర్చోండి అమ్మా, కూర్చో.
ఏమయ్యా మీ ఎస్ఐ ఐడి?
అమ్మా, డ్యూటీ కానీ వెహికల్ మీద వెళ్ళిండమ్మా.
వెహికల్?
అదేనమ్మా, సైకిల్ మీద.
ఓ, వాడేవుడు అదో రకంగా మూలుగుతున్నాడు.
ఆ సుందరం అని.
సుందరమా? అతనొట్ట అమాయకుడే.
కరెక్ట్ గా చెప్పారు, నేను అమాయకుడు. అమ్మో లేడీసు.
పాప అతనేం చేసేవాడు కాదే.
పాపం ఏంటమ్మా, కత్తేసుకొని జనాలు ఎంబడి పడుతుంటే అదేంటని అడిగితే కోడి ఎంట పడుతున్నాను, కోడి కథలు చెప్తాడు. అందుకే లోపలేసి మంచి చెడ్డలు నేర్పాం.
అతని గురించి నాకు బాగా తెలుసు, వదిలే.
ఆ సాయంత్రం పార్టీ అని ఎస్ఐ గారు.
నేను చెప్తున్నాను కదా, వదిలే వదిలే.
ఆ నువ్వు చెప్తే చాలమ్మా, ఏదైనా కేసు మాఫే. ఒరేయ్ నువ్వు చాలా అదృష్టవంతుడు. రేయ్ మళ్ళా కత్తి పట్టుకున్నావు అనుకో, ఈసారి మొత్తం కటింగే. నడు ఎలా.
ఆగా, నేను నీకు ఎంత హెల్ప్ చేశాను కదా, కనీసం thanks చెప్పాలని కూడా తెలీదా?
Thanks.
నాకు కాదు అక్కడ.
నేను చెప్పింది అక్కడే.
మరి నన్ను చూస్తావేంద్రా?
చెప్పాను కదా సార్. అబ్బా, నాకు లేడీస్ అంటే పడదని.
లేడీస్ అంటే పడదు, కోడి అంటే పడతావు. ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ చూపించుకో.
మీరు కూడా అదే మాట. తాత
అమ్మా, నువ్వు చెప్పినట్టు చేశానమ్మా.
సరే నేను వెళ్ళొస్తాను.
నమస్తే అమ్మా.
ఎస్ఐ గారు వస్తే నేను వచ్చానని చెప్పు.
డెకరేట్ చేశారా?
నమస్తే సార్.
నువ్వెప్పుడు వచ్చావమ్మా?
అది కాదు బాబాయ్, ఇంటికి వెళ్తూ నువ్వు వచ్చావేమోనని.
వాడేడ్రా?
మేడం వదిలేయమంటేను.
ఏమ్మా వాడిని వదిలేయమన్నావట?
జీవితాంతం అతన్ని వదలకూడదని.
అంటే అంటే జీవితాంతం గిల్లుతావు అనమాట.
సార్
ఓకే
పో బాబాయ్.